హాయ్ అండి, MRS GARDENERకి స్వాగతం అండి. ఇవాళ చూసారా మాకు చెరుకుగడలు ఎంత వచ్చాయో. ఇదిగో మా ఆయనగారు కర్రలు కడుతున్నారు ఈ చెరుకుగడలకే. నేను ఇవి కోసి వద్దు అంటే మా ఈ కోసేద్దాం చప్పగా అయిపోతాయి అంటున్నారు. ఈ చిన్నవన్నీ కదా, ఈ పెద్ద ఆతకి మొదటి కోసేద్దాం అన్నారు. నేను ఆదివారం మా పిల్లలు ఉంటారు కదండి, ఆదివారం ఇప్పుడే కోసేద్దాం అని చెప్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఉంచమంటారా కోసేయమంటారా? ఇగో ఇగో చాలా పెద్ద లావుగా అండి ఇది.
ఇగో ఈ కోసినవి.
అయ్యి ఇగో ఈ లావుగన్నీ ముదిరిపోని. ఇగో చూసారా, మూడు గళ్ళ, ఇది ఇది ఒక గడ. ఓకేనా? ఇగో ఇది కేట్లు వేసానండి. ఇగో చిన్నది ఇక్కడ ఒకటి ఉంది, నల్ల చెరుకు.
దీన్ని ఇప్పుడు కొట్టేద్దాం.
ఇది వద్దు, ఇది నల్ల చెరుకు అండి. ఇంకో కొన్ని ములంకాళ్ళని హార్వెస్ట్ చేద్దాం. ఇంకొకడ ములంకాళ్ళు ఉన్నాయండి, ములంకాళ్ళు తీసేయమని చెప్తున్నాను.
తీస్తున్నాను.
తీయండి, తీసేయండి, ముదిరిపోతున్నాయి. ఎట్టి తినకుండా అయిపోతాయి, అన్ని విత్తనాలు వదిలేలేము కదా. ఏది? అయ్యో ఇదిగో ఇక్కడ ఒక ములంకాడ ఉందా, చూసారా? చాలా అంటే చాలా పెసగా ఉన్నాయండి ములంకాళ్ళు. కోసండి. ఇదిగో ఇల్లుగో అక్కడ ఉంది, ఇదిగో అక్కడ ఉంది చూడండి. సారీ మరి బలం తక్కువ వచ్చిందో ఏటండి, పెద్దగా రా పొడవుగా రాలేదు ములంకాళ్ళు. ఇరిసండి ఇరిసండి. ఓకే వెలిగించండి. ఇగో చూడండి, ఇదిగో అక్కడ చూడండి పెద్ద ములంకాడ ఉందా, చాలా పొడవుగా వెళ్ళిపోయిందండి ములం చెట్టు. ఇదిగో కాడ ఉంది అక్కడ, తీసేయండి అది. ఇదిగో ఊడొచ్చింది ఒకటి, అదిగో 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 అది తీసి.
కొంచెం పిల్ల
ఇదిగో చూడండి అక్కడ, ఇదిగో చూడండి,
అన్నీ తీసేద్దాం దీన్ని.
ఇదిగో అక్కడ ఉందా.
కాళ్ళన్నీ
ఇలాగే నేను తీనా? ఏ దొరలేదా? లాగండి, ఊగుతుంది కిందికి మీదికి. పడిపోయిందా? ఏమే చెప్పు. ఇగో ఇక్కడ ఒకటి ఉందా, చెట్టే కొమ్మ ఇరిగిపోయింది. ఇగో చిన్న కాడ కూడా ఇరిగిపోయింది.